నమస్తే, నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నారాయణ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న లోహిత్ అనే విద్యార్థి హయత్ నగర్ హాస్టల్లో ఉరివేసుకుని చనిపోవడం జరిగింది. ఇది ఒకటే కాదు, రోజుకొక విధంగా, రోజుకొక రకంగా నానా రకాలుగా విద్యార్థులు పుట్టగొడుగులక్క చచ్చిపోతున్నారు. ఏందా అని మేము ఎంత డిఈఓ కానీ, ఎంఈఓలకు కానీ, కలెక్టర్లకు కానీ, విద్యాశాఖ మంత్రులకు కానీ ఎవరికి రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా విద్యార్థుల మరణాలు ఆగట్లేవు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, విద్యలో నాణ్యత లోపించింది. విద్యార్థులను విద్యార్థులు తిరిగి చూడకుండా బందీఖానాలో జైల్లో ఉన్న ఖైదీలక్క విద్యార్థులను చూడడం వల్ల మైండ్ పెరిగి చదువుకోవాల్సిన విద్యార్థులు వాళ్ళని మానసికంగా ఎదుగుదల లేక, అదేవిధంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్ గురయ్యి చదువులు, ర్యాంకులు, ఈ ఫీజులు, ఈ భారాలు ఇవన్నీ మోయలేక విద్యార్థులకు జీవితం మీద అసమ్మతిగా ఏర్పడి విద్యార్థులు ఉరేసుకుని చచ్చిపోతున్నారు. ఈ విధానం మారాలి. ఎందుకంటే ఆనాడు నెహ్రూ గారు చెప్పినట్టు నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఈ దేశంలో చదువుకోవాల్సిన విద్యార్థులు ఉరికొయ్యలకు వేలాడుతున్నారంటే అంత సిగ్గింకోటి ఉండదు. ముందు విద్యార్థుల కన్నా తల్లిదండ్రులకు కూడా బుద్ధి ఉండాలి. నేను ఈ రోజు ఈ సమావేశంగా ఒకటే చెప్తాను, విద్యార్థులకు 10వ తరగతి కనుక విద్యార్థులను హాస్టల్ లేకపోతే బాగుంటుంది అనేది కూడా మేము ఎంతో మంది మేధావులతో కూడా చర్చించి చెప్తాను. కనీసం 10వ తరగతి వరకు కూడా విద్యార్థులను ఇళ్లలో ఉండనీయకుండా వాళ్ళని హాస్టళ్లలో తీసుకుపోయి సి బ్యాచ్లని, ఆ బ్యాచ్లని, ఈ ర్యాంక్ బ్యాచ్లని చెప్పి వాళ్ళ మానసికంగా ఆట పాట, చదువు, సంస్కారం ఇవన్నిటికి దూరం చేసి హాస్టల్ వేయడం వల్ల విద్యార్థులు డిస్కరేజ్ అయ్యి చనిపోతున్నారు. ఈ విధానం మారాలి, తల్లిదండ్రులలో కూడా మార్పు రావాలి. అదే విధంగా చదువు చెప్తా అని లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు కూడా మీ పద్ధతి మార్చుకొని విద్యార్థుల చావులకు కారణమవుతున్న మీరు మీ విధానాన్ని మార్చుకోవాలి. ఎందుకంటే విద్యార్థులకు ర్యాంకుల పేరు మీద, చదువుల పేరు మీద నానా ఒత్తిడి, ఫీజులు కట్టకపోతే బయట నిలబెట్టడం, వాళ్ళని ఫ్రస్ట్రేషన్ గురి చేసి వాళ్ళ చావు కారణమైతే మీ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టినా కూడా తప్పులేదు. ఎందుకంటే ఈ రోజు మేము చూస్తున్నాం, నారాయణ సార్ గారు కానీ, చైతన్య కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ కుమారులు కూడా ఇదే రకంగా చనిపోయారు. వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, విద్యార్థుల పైన ఫీజుల వేధింపులు ఆపాలి, ర్యాంకుల వేధింపులు ఆపాలి, వాళ్ళని మానసికంగా ఆట పాటలతో కూడుకున్న చదువు చెప్పాలని చెప్పేసి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ, తల్లిదండ్రులు ప్రధానంగా కళాశాలల్ని, స్కూళ్ళని మేము ఎవరిని కూడా నిందించట్లేదు. ఎందుకంటే విద్యార్థులు హాస్టళ్లకు రాకపోతే వాళ్ళ ర్యాప ఆగిపోతుంది కనుక తల్లిదండ్రులు పిల్లలు కన్నా తల్లిదండ్రులకే జ్ఞానం పెరగాలని చెప్పుకుంటూ, ఏదైతే చనిపోయిన విద్యార్థులు ఆ విద్యార్థికి మేము ఆ విద్యార్థి సంఘాల తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఆ విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ విద్యార్థి చావుకు వెంటనే స్పందించి పాఠశాల యాజమాన్యం అబ్బాయికి ఏం కావాలో చేసి తల్లిదండ్రులకు దారి చూపాలని చెప్పుకుంటూ, చేయని ఎడల ధర్నాగా దేనికైనా దిగుతామని చెప్తూ డిమాండ్ చేస్తూ రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.